అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా దూడకి పాలిస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, తిరుగులేని విధంగా అదృష్టం పడుతుంది. అలాంటప్పుడు మీరేం చేయాలంటే ఆ ఆవుకు ఒక పండు తినిపించి వెళ్ళాలి. అప్పుడు మీకు ఇంకా బాగా అదృష్టం పడుతుంది. ఎప్పుడైనా ఏ ఏ పని మీదైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళేటప్పుడు దూడకు పాలిస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, వెంటనే ఏదో ఒక అట్టిపండు తీసి ఆ ఆవుకు తినిపించండి. అప్పుడు విశేషంగా మీకు ఆ పనిలో రాజయోగము, విపరీతమైన ధనలాభం కలుగుతుందని శకున శాస్త్రంలో మనకు చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఉదయం నిద్రలేవగానే మీకు పాలు కనిపించినాయి అనుకోండి, మీరు నిద్ర లేస్తూనే తలుపులు తెరవగానే ఎదురుగా పాల ప్యాకెట్లు కనిపించినాయి అనుకోండి, అది చాలా అదృష్టం. కాబట్టి రోజు కూడా తలుపులు తెరవగానే ఫస్ట్ పాల ప్యాకెట్లు చూడండి. అలా చూస్తే అది గొప్ప శకునం అని మనకి శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే ఒక్కొక్కసారి మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఉన్నట్టుండి కుక్క వచ్చి మన మోకాల దగ్గర వాసన చూస్తూ ఉంటుంది. చాలా మందికి జరిగే ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు ఉన్నట్టుండి అక్కడ బయట తిరిగే కుక్క వచ్చి ఒక్కసారిగా మోకాల దగ్గర